Hi friends, welcome to K K Spoken English. Friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి, ఇంగ్లీష్ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు ఫ్రెండ్స్, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పది మందికి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి friends. Hi everyone, welcome to K K Spoken English. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక సిగ్గుపడే వ్యక్తి గురించి మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి. ఓకే, ప్రతి కుటుంబంలో ఒకళ్ళు లేదా మీరు ఖచ్చితంగా Shy persons ఉంటారు. ఓకే, ఖచ్చితంగా సిగ్గుపడే వ్యక్తులు ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా సిగ్గు ఉంటుంది కొంతలో కొంత. ఓకే, కొంతమంది దాన్ని ప్రదర్శిస్తారు, కొంతమంది దాన్ని ప్రదర్శించరు, అంతే. ఓకే, ఒక ఒక వ్యక్తి సిగ్గుపడి ఎలాగ తన యొక్క పనులను ఇంటి దగ్గరే చేస్తాడు, బయట ఎలాగ పది మందితో కలవడు, ఎవరితో మాట్లాడడు, ఓకే, బయట ఎక్కడ తిరగడు, ఓన్లీ ఇంట్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు. ఓకే, అలాంటి వ్యక్తిని మన స్పోకెన్ ఇంగ్లీష్లో ఈరోజు ఈ కాన్సెప్ట్ ద్వారా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రేపు పొద్దున్న మీరు ఎవరైనా సిగ్గుపడే వ్యక్తి గురించి చెప్పాలంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకు అవసరం ఫ్రెండ్స్. ఓకే, ప్రతి కాన్సెప్ట్ అవసరం ఇంగ్లీష్లో. సో ప్రతి కాన్సెప్ట్ మీరు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడే మీకు అది వస్తుంది. ఎందుకంటే నేను ఒక ఒక కాన్సెప్ట్ తీసుకుని దాని మీద నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది friends. Okay, let's start. Nani is a very shy person. Nani చాలా సిగ్గుపడే వ్యక్తి. He doesn't spend a lot of time with his friends. అతను తన స్నేహితులతో ఎక్కువ సమయం గడపడు. He doesn't go to movies. అతను సినిమాలకి వెళ్ళడు. He doesn't go to parties. అతను పార్టీస్కి వెళ్ళడు. He is not very popular. అతను చాలా ప్రజాదరణ పొందిన వ్యక్తి కాదు. He also doesn't like sports very much. అతనికి క్రీడలు కూడా అంతగా ఇష్టం ఉండవు.
He doesn't play basketball. He does అతను బాస్కెట్బాల్ ఆడడు. He doesn't play volleyball. అతను వాలీబాల్ ఆడడు. He doesn't play cricket. అతను క్రికెట్ ఆడడు. He doesn't play baseball. అతను బేస్బాల్ ఆడడు. He doesn't play tennis. అతను టెన్నిస్ ఆడడు. He is not athletic. అతను అంతగా అథ్లెటిక్ కాదు. Nani always stays at home alone very often. Nani ఎప్పుడూ చాలా తరచుగా ఒంటరిగా ఇంటి దగ్గరే ఉంటాడు. He reads many books. అతను చాలా పుస్తకాలు చదువుతాడు. He watches T V a lot. అతను టీవీ ఎక్కువగా చూస్తాడు. He listens to music. అతను మ్యూజిక్ వింటాడు. He is not very active. అతను అంతగా చురుకుగా ఉండడు. He is a very shy person. అతను చాలా సిగ్గుగా ఉండే వ్యక్తి. ఫ్రెండ్స్, మీరు ఇతర వ్యక్తుల్ని నేను కొన్ని ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ మీకు చెప్తున్నాను. దాన్ని మీరు క్వశ్చన్స్ ఇతరులని ఎలాగ అడగాలి అంటే, మీరు సిగ్గుపడే వ్యక్త, ఎక్కువగా బయట తిరిగే వ్యక్త, ఎక్కువగా ఆటలాడే వ్యక్త, ఇట్లా. ఓకే, అవేంటో చూద్దాం. How about you? మీ గురించి ఎలా? Tell about yourself. మీ గురించి చెప్పండి. What kind of person are you? మీరు ఏ రకమైన వ్యక్తి? మీరు ఇతర వ్యక్తుల్ని ఇంగ్లీష్లో అడగాలంటే, మీరు ఎటువంటి వ్యక్తి అని మీరు వాళ్ళని అడగాలంటే ఎలాగన్నది మీకు కొన్ని నేను ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను. మీరు దాన్ని ప్రిపేర్ అయ్యి జస్ట్ మీరు ఎదుటి వ్యక్తులను అడగండి. ఓకే, అంటే మీరు సిగ్గుపడే వ్యక్త, ఎక్కువగా బయట తిరిగే వ్యక్త, ఎక్కువగా పుస్తకాలు చదివే వ్యక్త, లేకపోతే ఏ రకమైన వ్యక్తి మీరు అని మనం ఇంగ్లీష్లో ఎలా అడగాలన్నది మీకు కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నాను, చూడండి. Okay, tell me about yourself. మీ గురించి నాకు చెప్పండి. What kind of person are you? మీరు ఏ రకమైన వ్యక్తి? Are you outgoing? మీరు ఎక్కువగా బయట తిరిగే వ్యక్త? Are you shy? సిగ్గుపడే వ్యక్త? Are you active? మీరు చాలా చురుగ్గా ఉండే వ్యక్త? Are you athletic? మీరు క్రీడలు ఆడే వ్యక్త?
Tell me how you spend your time. మీ సమయాన్ని మీరు ఎలాగా ఖర్చు చేస్తారో నాకు చెప్పండి.